బాబు గద్దెల మీద కూడా బంగారం ఉండని అండి మొత్తం తీసేయకండి భక్తులు వస్తే కొంచెం కొంచెం అది చిత్తగొట్టి కొంత ఇవ్వండి కానీ మొత్తం అట్లా తీసేయకండి అక్కడ అక్కడ పెట్టకండి ఇటు ఇటు గద్దెల మీద ఉన్నోళ్ళకు కొంత కొంత పంచుతుండండి బయటికి అంత తీయకండి దేవుడు గద్దెల మీద ఉండనియండి దయచేసి అక్కడ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఉన్నటువంటి పోలీస్ అధికారులు ఎవరు ఉన్నారో అక్కడ పంపడమే కొద్దిగా స్లోగా ఇవ్వండి ఆ లైన్లు లైన్లు ఉన్నాయి కదా లైన్లలో నిలబెట్టండి కానీ ఈ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర సమ్మక్క గద్దెల వైపు వచ్చే మెయిన్ ఎంట్రన్స్ దగ్గర కానీ సారలమ్మ దగ్గర కానీ గుడి లోపలికి వచ్చేటప్పుడు మీరు కొద్ది కొద్దిగా పంపండి ఇక్కడ ఒత్తిడి అవుతుంది ఎక్కడున్నా కూడా అక్కడ ఉన్నటువంటి అధికారి ఎవరున్నారో దయచేసి చూసుకోండి ఆ ఎంట్రన్స్ దగ్గర కొద్దిగా స్లో చేసుకుంటూ పంపండి ఇక్కడ లైన్లు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ వాలంటీర్స్ వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో మొత్తం తీయకండి దేవుడి దగ్గర నుంచి దేవుడి దగ్గర ఉండనియండి చిన్న చిన్న ముద్దలు ఉంటే జనాలకు ఇవ్వండి అక్కడ చితగొట్టి లైన్ నిలబెట్టకుండా వాళ్ళ చేతుల్లోకి వేయండి టక్క అక్కడ లైన్ పెట్టకండి అక్కడ నిలబెట్టకండి బాబు కానిస్టేబుల్ ఆ ఎవరు అక్కడ అక్కడ సార్లమ్మ గద్దె దగ్గర కూడా సార్లమ్మ గద్దె దగ్గర కూడా అటు సైడ్ ఇటు సైడు జనాలు పెరుగుతున్నారు కాబట్టి దయచేసి పోలీస్ అధికారులు కూడా అలర్ట్గా ఉండాలి అక్కడ గద్దెల చుట్టూ ఎక్కువ మంది ఆ భక్తులు ఆగుతున్నారు లైన్లలో ఎవరైతే పోలీస్ అధికారులు డ్యూటీలో ఉన్నారో వారందరూ కూడా కానిస్టేబుల్ను అలర్ట్ చేయండి ఆ మెయిన్ గేట్ దగ్గర మెయిన్ గేట్ దగ్గర చూసుకోండి మెయిన్ గేట్ దగ్గర ఏ వాలంటీర్ బాబు ఏ ఎల్లో అక్కడ ఎందుకు అంతసేపు నిలబెడతారు మీరు అంతసేపు నిలబెట్టద్దు అది మీరు పై నుంచి వేయాల్సిందే తప్ప అంతసేపు నిలబెట్టద్దు పై నుంచి వేయండి కానీ అంతసేపు నిలబెట్టద్దు సౌండ్ వస్తుందా అక్కడ అక్కడ ఆర్చి దగ్గర లోపలికి వచ్చేటప్పుడు అక్కడ కొద్దిగా రద్దీ పెరుగుతుంది మెయిన్ మెయిన్ దగ్గర గుడిలోకి ఎంటర్ అయ్యేటప్పుడు అక్కడ ఎవరున్నారు అక్కడ కొంచెం తగ్గించుకుంటూ పంపించండి